ఇండియాలోని ఒక విలేజ్ ఉంది. అక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 400 మంది పైగా ట్విన్స్ ఉన్నారట. ఇది మన ఇండియాలోని kerala రాష్ట్రంలో kodinhi అనే విలేజ్లో ఇప్పటి వరకు 400 మంది పైగా ట్విన్స్ ఇక్కడ పుట్టారట. ప్రతి కుటుంబంలో ఒక జంట. ఈ అద్భుతమైన ఫైనామినన్ 1980 నుండి ఇది ప్రారంభమైంది. అయితే అప్పటి నుండి ఇది ఎక్కువైపోవడం మొదలైందంట. ఇలాంటి ట్విన్స్ బర్త్ అనేది హిస్టరీలో ఎక్కడా లేదు. అయితే ఈ ట్విన్స్ బర్త్ వెనుకున్న దాగి ఉన్న జెనెటిక్ పూల్ని అసలు కారణం ఏంటో తెలియజేయడానికి జర్మనీ మరియు భారత శాస్త్రవేత్తలు కలిసి ఆ విలేజ్ను DNA test చేశారంట. కానీ స్పష్టమైన క్లారిటీ అనేది ఎప్పటికీ ఏమిటో చెప్పలేకపోతున్నారు. ఈ వాటర్లో ఏదైనా హైపోథెరిస్ అలాగే మినరల్స్ ఏమైనా కలిసి ఉన్నాయేమని చాలా మంది చెప్పుకుంటున్నారు. కానీ సైంటిఫిక్గా ఇది ప్రూవ్ కాలేదట. అయితే ఇలాంటి ట్విన్స్ విలేజెస్ అనేవి మరికొన్ని ప్లేసెస్లో ఉన్నాయి. నైజీరియాలోని లాబ్కా ఓరా అనే ట్విన్స్ విలేజ్ కూడా ఉంది. అలాగే కెనడాలోని గోట్కోయిన్ బ్రిజిల్ అనే ట్విన్స్ విలేజ్ కూడా ఉంది. కానీ kodinhi లాంటి కన్సిస్టెంట్ అండ్ అన్ఎక్స్ప్లెయిన్డ్ ప్యాటర్న్ మాత్రం ఎక్కడ ఎంత వింతగా కనిపించలేదంట. ఇది ఒక జెనెటిక్ పూల్నా, లేదా జెనెటిక్ మిరాకిల్నా, లేదా kodinhi యొక్క వాటర్ ఆఫ్ ఎఫెక్ట్నా, లేదా అక్కడ వాతావరణంలో ఏదైనా మిస్టరీ ఉందా అనేది ఎప్పటికీ శాస్త్రవేత్తలు క్లియర్గా చెప్పలేకపోతున్నారు. మరి మీరు ఈ విలేజ్ గురించి ఏమంటారు? కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియోని ఇక్కడ సేవ్ అవుతుంది. ఫస్ట్ టైం వీడియోని చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.